నిన్నటి కల్వకుంట్ల కవిత గారి ప్రెస్ మీట్ మరికొన్ని విషయాలను తెలియజేస్తున్నది. ఇవి ఎలా ఉన్నాయంటే, రాచరిక వ్యవస్థలో అంతఃపుర రహస్యాలు బయటకు వస్తే ఎలా ఉంటుందో అలా కనపడుతున్నాయి. ఆధునిక ప్రజాస్వామ్యంలో మనకు రూలింగ్ క్యాస్ట్స్ ఉన్నాయి, అంటే పాలక కులాలు ఉన్నాయి, పాలక కుటుంబాలు కూడా ఉన్నాయి. ఒక పాలక కుటుంబం నుంచి, అంటే ఒక రాయల్ ఫ్యామిలీ నుంచి అంతఃపుర రహస్యాలు బయటకు వచ్చిన సందంగా కల్వకుంట్ల కవిత గారి విశేషాలు చెప్పినటువంటి విశేషాలు తెలుస్తున్నాయి. ఆమె తన తండ్రిని హెచ్చరించి, నీ చుట్టూతా ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కుట్రలు చేసేవాళ్ళు ఉన్నారు, జాగ్రత్త నాన్న అని చెప్పారు. అంతేకాకుండా హరీష్ రావు గారు కేటీఆర్ని, కేసీఆర్ని, అలాగే కవిత గారిని కూడా ఓడించడానికి తగిన పని చేశారని, ఓడించేందుకు కొంతమందికి డబ్బులు ఇచ్చారని చెప్పి కూడా ఆమె క్లెయిమ్ చేశారు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, అంతఃపుర రహస్యాలనే కాదు, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, why should you clean your dirty linen in public అని ఒకటి ఉంది. అంటే మీ ఇంట్లో ఉన్న మురికి బట్టల్ని ఇంట్లో ఉతుక్కోవాలి కానీ పబ్లిక్లోకి వచ్చి బయట ఉతుక్కోవాల్సిన అవసరం ఏంటి అని దాని అర్థం. అయితే కవిత గారు kcr గారికి చాలా ప్రియమైనటువంటి కూతురు. కూతురు మీద ఏ తండ్రికైనా ఎంత ప్రేమ ఉంటుందో అందరికీ తెలిసినటువంటి, కూతుళ్ళు ఉన్న వాళ్ళందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రజతోత్సవ సభ కంటే ముందు కూడా ఆమెకి తండ్రి దగ్గర చాలా ప్రాక్సిమిటీ ఉన్నది, చాలా సాన్నిహిత్యం ఉన్నది. అలాంటప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా తన తండ్రికి చెప్పి ఉండొచ్చు, నేరుగా చెప్పి ఉండొచ్చు, పబ్లిక్లో కాకుండా చెప్పుంటే ఆయన చర్యలు తీసుకొని ఉండేవాళ్ళు. నిజంగా అది జరిగిన విషయాలు అయితే ఆయన చర్యలు తీసుకొని ఉండేవాడు. ఈ విషయాలన్నీ కవిత గారికి, బయట ఉండే కవిత గారికే తెలిసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా చేతిలో ఉన్నటువంటి kcr గారికి ఈ విషయాలు తెలియకుండా ఉంటాయా? ఒక మంత్రి ఫలానా అవినీతికి పాల్పడ్డాడని ఆ మంత్రిని తొలగించినటువంటి kcr అదే తన మేనల్లుడు ఇలాంటి అవినీతికి పాల్పడ్డాడని లేకపోతే కుట్రలకు పాల్పడ్డాడని తెలిస్తే ఆయన్ని ఉపేక్షించి ఉండేవాడా? ఈ ప్రశ్నలన్నీ ఈ రోజున ప్రజల మనసులో తొలుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కవిత గారి అవుట్ బర్స్ట్ వల్ల, ఆమె చెప్పినటువంటి ఆవేదనపూర్వకమైనటువంటి విషయాల వల్ల ప్రతిపక్ష పార్టీలకు, అంటే బీఆర్ఎస్కు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు మరికొన్ని కొత్త ఆయుధాలు ఇచ్చినట్లయింది, అంతఃపుర రహస్యాలు బయటకు వచ్చినట్లయింది. దీనివల్ల తాత్కాలికంగా బీఆర్ఎస్కి కొంత నష్టం జరిగినా కానీ కవిత గారికి ఏ విధమైనటువంటి ప్రయోజనాలు లేకపోగా ఆమె ఒంటరిదైనట్టుగా ఈ రోజున తెలంగాణ రాజకీయాల్లో ఒంటరిదైనట్టుగా మనకి కనిపిస్తూ ఉన్నది.